ఈనాటి సత్యసాయి జిల్లా సమాచార లేఖలో శ్రీ సత్యసాయి బాబా మహాసమాధిని దర్శించుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, సత్యసాయి విద్యా సంస్థల స్నాతకోత్సవంలో పాల్గొన్న ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, శ్రీ సత్యసాయి బాబా శతజయంతి వేడుకల్లో పాల్గొన్న భారత ప్రధాని నరేంద్ర మోడీ, శ్రీ సత్యసాయి బాబా పెద్దన్నవారిపల్లెలో పెన్షన్ పంపిణీ చేసిన ముఖ్యమంత్రి, పుట్టపర్తిలో ఘనంగా సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాలు, పేదల సొంతింటి కల నెరవేర్చడమే ప్రభుత్వ లక్ష్యమన్న రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత, పుట్టపర్తి ఆర్టీసీ డిపోను తనిఖీ చేసిన ఎండీ ద్వారకా తిరుమలరావు, డానిష్ ఫైబర్తో రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టిన national highway engineering chief Ramachandra. వ్యాఖ్యానం ప్రతిమా ధర్మరాజు, ఆకాశవాణి ప్రతినిధి. పుట్టపర్తి ప్రశాంత నిలయంలో సత్యసాయిబాబా మహాసమాధిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దర్శించుకున్నారు. ప్రశాంత నిలయానికి వచ్చిన రాష్ట్రపతికి ముఖ్యమంత్రి Chandrababu Naidu, Sathya Sai central trust managing trustee R J Ratnakar స్వాగతం పలికారు. ఆమె బాబా మహాసమాధిని దర్శించుకుని పూర్ణచంద్ర ఆడిటోరియంలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొన్నారు. బాబా ప్రపంచానికి సత్యం, ధర్మం, శాంతి, ప్రేమను చాటి చెప్పిన మహానుభావుడన్నారు. ముఖ్యంగా విద్య, వైద్యం, త్రాగునీరు ఉచితంగా అందివ్వడము మెచ్చుకోదగ్గ విషయమన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తికి విచ్చేసిన ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ బాబా మహాసమాధిని దర్శించుకుని ప్రశాంత నిలయంలోని పూర్ణచంద్ర ఆడిటోరియంలో నిర్వహించిన సత్యసాయి విద్యా సంస్థల నలభై నాలుగవ స్నాతకోత్సవంలో పాల్గొన్నారు. సత్యసాయి విద్యా సంస్థల్లో డిగ్రీ పూర్తి చేసుకున్న విద్యార్థులకు ఉపరాష్ట్రపతి గోల్డ్ మెడల్స్, డిగ్రీ పట్టాలు అందించారు. ఈ సందర్భంగా రాధాకృష్ణన్ మాట్లాడుతూ సత్యసాయి విద్యా సంస్థలు నాణ్యమైన విద్యను అందించడమే కాక మంచి జ్ఞానం, క్రమశిక్షణ, మంచి విలువలు నేర్పించడం జరుగుతుందన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రశాంత నిలయంలో నిర్వహించిన సత్యసాయి బాబా శతజయంతి ఉత్సవాల్లో ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొన్నారు. సాయి కుల్వంత్ సభా మందిరంలో ప్రధానమంత్రి సత్యసాయి బాబా మహాసమాధిని దర్శించుకున్నారు. అక్కడ రైతులకు గోదానం చేశారు. అనంతరం హిల్వ్యూ స్టేడియం చేరుకుని మహిళా దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సదస్సులో ప్రధానితో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్, బాలీవుడ్ స్టార్ ఐశ్వర్యరాయ్ బచ్చన్, మంత్రులు, కేంద్ర మంత్రులు పాల్గొన్నారు. ఇక్కడ బాబా స్మారక చిహ్నంతో ఉన్న నాలుగు స్టాంపులు, వంద రూపాయల నాణ్యమును ప్రధాని విడుదల చేశారు. వీటితో పాటు బాలికలకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సుకన్య సమృద్ధి యోజన ద్వారా జిల్లాలోని బాలికలకు సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ నగదు చెల్లించే పథకాన్ని ఆయన ప్రారంభించారు. శ్రీ సత్యసాయి జిల్లా తలపల మండలం పెద్దన్నవారిపల్లెలో ఎన్టీఆర్ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. అక్కడ వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళల ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేశారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన పేదల సదస్సులో పాల్గొని రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు. సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలను ఒక పెన్షన్ పథకానికే అమలు చేయడానికి వినియోగిస్తున్నట్లు తెలియజేశారు. సత్యసాయి బాబా వందవ శత జయంతిని ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించడంతో శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి హిల్వ్యూ స్టేడియంలో బాబా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఇందులో ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, పలు రాష్ట్రాల గవర్నర్లు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో హైకోర్టు చీఫ్ జస్టిస్లు, పలువురు మంత్రులు పాల్గొన్నారు.
రాజకీయాలకు అతీతంగా కక్ష సాధింపులకు తావు లేకుండా పేదల సొంతింటి కల నెరవేర్చడమే తమ ప్రభుత్వ బాధ్యతని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెడబల్లిలో నిర్వహించిన సామూహిక గృహప్రవేశాల కార్యక్రమంలో ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డితో కలిసి మంత్రి పాల్గొన్నారు. పెడబల్లిలో పీఎంఏవై టూ పాయింట్ జీరో ద్వారా ఇళ్లు మంజూరు అయిన లబ్ధిదారులకు సామూహిక గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు ఇంటి పత్రాలను అందజేశారు. ఎన్నికల్లో ప్రకటించిన ప్రతి హామీని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోందని చెప్పారు. పుట్టపర్తిలో రాష్ట్ర ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు పర్యటించారు. ఆయన సత్యసాయిబాబా మహాసమాధిని దర్శించుకున్నారు. పుట్టపర్తి ఆర్టీసీ డిపోను తనిఖీ చేసి అక్కడ నిర్వహించిన సభలో పాల్గొన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తోందని, ఆర్టీసీ యాజమాన్యం కోసం ఎన్నో సౌకర్యాలను కల్పిస్తోందన్నారు. స్త్రీశక్తి పథకం దిగ్విజయంగా అమలు కావడానికి కృషి చేస్తున్న ఆర్టీసీ కార్మికులకు ద్వారకా తిరుమలరావు కృతజ్ఞతలు తెలియజేశారు. గోతులు లేని రహదారుల నిర్మాణమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం వినూత ప్రయోగానికి శ్రీకారం చుట్టిందని national highway engineering chief Ramachandrarao అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో ఆయన పర్యటించి నేషనల్ హైవే మూడు వందల నలభై రెండుపై డానిష్ ఫైబర్ టెక్నాలజీతో చేపట్టిన పనులు ప్రారంభించారు. రాష్ట్రంలోని తొలిసారిగా బుక్కపట్నం నుంచి కోడూరు వరకు నిర్మాణ దశలో ఉన్న ఎన్హెచ్ మూడు వందల నలభై రెండు నాలుగు వరుసల రహదారిపై డానిష్ టెక్నాలజీతో రోడ్లు వేస్తున్నట్లు రాధాకృష్ణ తెలియజేశారు. ఇప్పటి వరకు నవంబర్ నెల సమాచార లేఖను విన్నారు. వచ్చే నెల సమాచార లేఖలో మళ్లీ కలుసుకుందాము. వ్యాఖ్యానం ప్రతిమా ధర్మరాజు, ఆకాశవాణి ప్రతినిధి.